సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం మహాదేవుడి యొక్క శివ మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క సాధనను మహాశివరాత్రి రోజున కానీ లేదా ప్రతి మాసంలో వచ్చే మాస శివరాత్రి రోజున కానీ సాధన చేయవచ్చు. ఈ యొక్క సాధన 11 రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ యొక్క సాధన ప్రారంభించే రోజున ఉదయం 5 గంటలకు శివాలయంకి వెళ్ళి పంచామృతంతో అభిషేకము చేసి బిల్వపత్రాలను సమర్పించి స్వామివారికి సంకల్పం చెప్పుకోవాల్సిందిగా ఉంటుంది. సంకల్పంలో మీ యొక్క పూర్తి పేరు, తల్లిదండ్రుల పేరు, గోత్రనామాలు చెప్పుకొని ఈ యొక్క సాధన దేని కొరకు చేస్తున్నారో స్వామివారికి సంకల్పం చెప్పుకోవాల్సిందిగా ఉంటుంది. ఆ తర్వాత అదే రోజు రాత్రి 10 గంటల తర్వాత సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడు తెల్లటి వస్త్రాలను ధారణ చేసి సాధన చేయవలసిందిగా ఉంటుంది. పీఠంపై ఎరుపు వస్త్రాన్ని పరిచి అక్షింతలు వేసి స్ఫటిక లింగాన్ని స్థాపన చేయవలసిందిగా ఉంటుంది. స్వామివారికి ఆవు నెయ్యితో దీపం వెలిగించవలసిందిగా ఉంటుంది. స్వామివారికి బిల్వపత్రములు మరియు తెల్లటి పుష్పాలను సమర్పించి ఆవు పాలను మరియు తెల్లటి మిఠాయిలను స్వామివారికి నైవేద్యముగా సమర్పించవలసిందిగా ఉంటుంది. ఆ తర్వాత మంత్ర సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ముందుగా గణపతి మంత్రాన్ని ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. మీకు ఒకవేళ గురువు ఉన్నట్లయితే గురు మంత్రాన్ని ఒక మాల మంత్రజపము చేయండి. లేని వారు ఓం గురుభ్యం నమః అనే మంత్రాన్ని ఒక మాల మంత్రజపము చేయండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 1100 సార్లు మంత్రజపము చేయండి. ఈ యొక్క మూల మంత్రాన్ని 1100 సార్లు మంత్రజపము చేయండి. మంత్రం ఈ ప్రకారంగా ఉంటుంది. ఓం మహామాయ శక్తి ప్రియ భం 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 హుం హుం శివాయ నమః. ఓం ఓం మహామాయ శక్తి ప్రియ భం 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 హుం హుం శివాయ నమః. ఓం ఓం మహామాయ శక్తి ప్రియ భం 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 హుం హుం శివాయ నమః. ఓం. ఈ యొక్క దివ్యమైన సిద్ధ మంత్రమును 1100 సార్లు మంత్రజపం చేయండి.
ఈ విధంగా 11 రోజులు మంత్ర సాధన చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడికి కొన్ని అనుభవాలు జరుగుతాయి. ఈ యొక్క అనుభవాలని ఎవరికి చెప్పకండి. ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఆ యొక్క మహాశివుడు ఆ యొక్క సాధకుణ్ణి ఆ యొక్క కష్టంలో నుండి బయటకి తీసుకురావడం జరుగుతుంది. ధనలాభము జరుగుతుంది. ఆగిపోయిన పనులు పునఃప్రారంభం అవుతాయి. కానీ ఈ యొక్క సాధనను సాత్విక ఆహారాన్ని తీసుకొని అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించిన వారికే ఈ యొక్క మంత్రసిద్ధి కలుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.